పైన డబల్ బెడ్రూమ్, కింద డబల్ బెడ్రూమ్. మన నెల్లూరు హరనాథపురం నుంచి నారాయణ మెడికల్ కాలేజ్ కాడ ఆపోజిట్ గుండ్లపాలెం దగ్గర ఇది. ముందర చూస్తున్నారు కదా, ఇది హాల్ అయితే కంప్లీట్ అయిపోయింది. హాల్ అంటే ఎంట్రన్స్ కార్ పార్కింగ్ కాడ లైటింగ్, సీలింగ్ కూడా చేపించున్నారు. మొత్తం బాగా కట్టున్నారు. ఇది వచ్చేసి ఇంట్లో హాల్ అయితే ఇది హాల్. హాల్ మొత్తం సీలింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తుంది టీవీ కబోర్డ్. టీవీ కబోర్డ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది 22.5 సైట్ అంకణం. ఇది అంకణం వచ్చేసి 22.5. ఈ సింగిల్ బెడ్రూమ్ చూపిస్తాను మీకు చూడండి. ఫస్ట్ ఈ డబుల్ బెడ్రూమ్లో సింగిల్ బెడ్రూమ్. ఇక్కడ ceiling workout, ceiling, wall care, lighting మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ మనకి మిర్రర్ కూడా కబోర్డ్తో సెట్టింగ్ చేస్తున్నారు. మీకు ఇది వచ్చేసి 45 అంకణాలు అయితే కట్టుబడి అయ్యింది హౌస్. ఇది దేవుడి గది. దేవుడి గది కూడా కబోర్డ్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి వంటగది. వంటగది కూడా నీట్గా కబోర్డ్తో పాటు లైటింగ్ కూడా సెట్టింగ్ చేస్తున్నారు. దీని ధర మొత్తం వచ్చేసి 1,35,00,000 పడుద్ది. ఇంకోటి ఏంటంటే మీకు ధర తగ్గాలంటే పై నంబర్ ఒకటి ఇస్తాను, ఆ నంబర్ కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు ఏంటంటే మీకు మంచి ధరకైతే ఇప్పించడానికి ట్రై చేస్తారు. ఇది ఇంకో బెడ్రూమ్. దీంట్లో కూడా ceiling work, wall care, painting అయితే మొత్తం కబోర్డ్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయి ఉంది. ఇది వచ్చేసి మిర్రర్. ఇక్కడ కూడా కబోర్డ్ మిర్రర్ అయితే నీట్గా కట్టున్నారు. ఇది వచ్చేసి వాష్రూమ్. వాష్రూమ్లో కూడా లైటింగ్ అంతా సెట్టింగ్ చేస్తున్నారు. ఇంకేంటంటే వచ్చి జాయిన్ అయిపోవడమే, ఇల్లు చూసుకొని జాయిన్ అయిపోవడం. కానీ ఇతను రీజనబుల్ రేట్ అయితే చెప్పున్నారు. అదే కాకుండా ఇంకా తగ్గించడానికైతే ట్రై చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పై నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఇల్లు అమ్మాలనుకున్నా కూడా మా నంబర్కి, పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ అయితే ఇల్లు అమ్మాలన్నా కొనాలన్నా కూడా మీకు మంచి మంచివి చూపించడానికి మేము ట్రై చేస్తాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కింద అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం, చూస్తున్నారు కదా. కార్ పార్కింగ్ కూడా సీలింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తున్నారు. ఇది పైన సెకండ్ ఫ్లోర్ చూద్దాం. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఎలా కట్టారో చూద్దాము.
పైన సెకండ్ ఫ్లోర్ పైన కూడా మనకి సీలింగ్ అయితే ప్లైవుడ్ మంచివి వేసి కట్టున్నారు. సీలింగ్కి సంబంధించి అవి చూస్తున్నారు కదా. లైటింగ్ సీలింగ్ మొత్తం అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకొచ్చి జాయిన్ అవ్వడమే. బెడ్రూమ్లు కూడా పెద్దవి. ఇదిగో చూడండి. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూద్దాం. చూసారు కదా, లైటింగ్ అయితే చాలా అంటే చాలా బాగా లైటింగ్ సెట్టింగ్ అయితే చేస్తున్నారు. సీలింగ్ కూడా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. పెయింటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లైట్స్, వాష్రూమ్లో కూడా లైటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. టైల్స్ కూడా నీట్గా మంచివి కంపెనీ వేయించున్నారంట. మీరు ఒకసారి వచ్చి చూసుకొని ఏం టైల్స్ వేశారు, ఏం వుడ్ వేశారు మొత్తం కూడా ఆయన క్లారిటీగా చెప్తున్నాడు. ఇది కొంచెం మా సొంత డబ్బులతో చేయించాము నాయన, మీకైనా కావాలంటే చెప్పండి, మేము ఏం వేసాం మొత్తం కూడా చూపిస్తానని చెప్తున్నారు. బిల్డర్ కట్టింది కాదు ఇది. ఇదేంటంటే సొంతంగా కట్టించుకొని అమ్మడానికైతే ట్రై చేస్తున్నారు. ఇది చూసారా, టీవీ పెట్టుకోవడానికి కూడా మంచిగా కంప్లీట్ చేస్తున్నారు. కబోర్డ్ కూడా నీట్ కంప్లీట్ అయిపోయింది. మిర్రర్స్ అన్నీ ఇంకా జాయిన్ అవ్వడమే. బా ఎక్సలెంట్గా ఉంది ఇక్కడైతే టీవీ కబోర్డ్ది చూడండి. అసలు రియల్గా వచ్చి చూస్తే షాక్ అంతే. ఇది చూడండి, అసలు ప్లైవుడ్ వర్క్ ఎక్సలెంట్గా చేశారు, డిజైన్ లైటింగ్స్ కానీ అంతా. ఇది ఇంకో బెడ్రూమ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ప్రైస్ కూడా ఆ ఏరియాలో చాలా రీజనబుల్గా ఇస్తున్నారు, 1,35,00,000. మీరు ఆడికొచ్చేసి అంకణం రేటు కట్టుబడి ఏంది ఎంక్వైరీ చేస్తే నాకు తెలిసి బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తున్నారు ఇక్కడ. మన ఛానల్లో మొత్తం వీడియోలు మొత్తం ఎంక్వైరీ చేస్తాం, ప్రైజెస్ కూడా ఏ ఏరియా ఎలా ఉంది ఏందని. మీరు ఒకసారి వచ్చి పై నెంబర్ కాంటాక్ట్ అవుతే వాళ్ళు మీకు మంచి ధరకి ఇప్పించగలరని నాకు నమ్మకం. చూస్తున్నారు కదా లైటింగ్ అయితే. ఇదిగోని దేవుడి గది, పై బెడ్రూమ్ కూడా దేవుడి గది అయితే అది నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పుడు మీకు ఏరియా ఎలా ఉందో కానీ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి వంటగది. కింద ఎలా చేశారో సేమ్ పైన కూడా సీలింగ్ చేసి లైటింగ్ వేస్తున్నారు వంటగది. ఇప్పుడు మీకు ఫైనల్గా ఆ ఏరియా లొకేషన్ కూడా మీకు చూపించబోతాను చూడండి. ఇగో చూడండి, మొత్తం ఇక్కడ 500 హౌసెస్ అయితే కంప్లీట్ అయ్యి ఉన్నాయి. ఇది బయట, ఇది చూడండి. ఇప్పుడు మీకు ఇటు నుంచి చూపిస్తాను హౌసెస్, అటు మీకు కనబడవు.
ఇదిగోండి, ఇటు చూడండి, ఇటు నుంచి ఉన్నాయి హౌసెస్. పక్కనంతా ఎంప్లాయీస్ వాళ్ళు తీసుకున్నారు హౌసెస్. ఇక్కడ మనకి డూప్లెక్సెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి, ఇప్పుడు పైకి వస్తే మీకు మొత్తం క్లారిటీగా కనబడుతుంది. చూస్తున్నారా? ఇది వచ్చేసి వాటర్ ట్యాంక్ పైన హౌసెస్కి. ఇదిగో పక్కన ఒక డూప్లెక్స్ ఉంది ఎదురుగా. ఇదిగో అపార్ట్మెంట్ అయితే లెఫ్ట్ సైడ్ చూడండి, అపార్ట్మెంట్ కడుతున్నారు. ఆ ముందర వచ్చేసి అపార్ట్మెంట్, అదిగో నారాయణ మెడికల్ కాలేజ్ అది. పై నంబర్ కాంటాక్ట్ అవ్వండి, మీకు మంచి ప్రైస్కి అయితే ఇప్పిస్తారు. ఓకే, మా ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.